ఇప్పుడు ఉందా?
అట్లాంటి తప్పు చేసినోడల్లా అలర్ట్ అవ్వాలి.
హ్మ్.
సర్వే నెంబర్లు మారిస్తే పక్కా క్రైమ్.
హ్మ్.
ఇది ఎట్లా ఉంటుందంటే సర్వే నెంబర్ల మార్పు అనేటటువంటిది సర్వే నెంబర్ మార్పు లేదా ఒక సర్వే నెంబర్ చూపెట్టి ఇంకో భూమి కొనటం, ఇంకో భూమిని నొక్కేయడం, ఈ రెండిట్లో ఇది ఏది అనేది తేలాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు అంటే నేను వైజాగ్లో పనిచేసేటప్పుడు రోజున ఆంధ్ర యూనివర్సిటీ గోడ కొడ పడగొడుతున్నారు సార్, మేము ఆ పోలీసులకి ఇన్ఫామ్ చేసినా అక్కడ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళకి ఎవరికైనా చేసినా ఎవడు పట్టించుకోవట్లేదు, మేము ఎవరికి చెప్పాలో కూడా మాకు తెలియదు, మా సందు చివరినే గోడ గోల కొడుతున్నారండి, మీరైతే కాస్త స్పందిస్తారని మీకు చెప్తున్నాను, నా పేరు కానీ నా ఫోన్ నెంబర్ కానీ డిస్క్లోజ్ చేయొద్దని ఒక అతను ఫోన్ చేసి పెట్టేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ ఏరియా అంటే చెప్పారు. నేను మామూలుగా ఆంధ్ర యూనివర్సిటీ గోడ అంటే అట్ట సందుల్లోగా ఉంటుందని నాకు తెలియదు.
హ్మ్.
సరే మా కెమెరామెన్లు అంటే లోకల్ వాళ్ళు కాబట్టి గబక్కన అదంతా తిరిగి తిరిగితే రోడ్డు అంతా మామూలుగా మనకి పెద్ద రోడ్డు లాగానే ఉంది, ఇది ముప్పై ఫీట్ రోడ్డు, ఆ చివరిన గోడ ఉంటుందట ఎండింగ్, అక్కడ కూల కొడుతున్నారు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
నేను గబగబా అక్కడికి వెళ్ళేటప్పటికి గుణపాలతో పావు వంతు గోడ కొట్టేశారు.
హ్మ్.
నేను అడిగా ఏంటిది ఈ గోడ ఎందుకు పగల కొడుతున్నారంటే వెంటనే మీరు వస్తారని ఇట్లాంటి వాటిట్లో అంటే మీరు వెంటనే పట్టుకుంటారని తెలుసండి, మేమేం తప్పు చేయట్లేదు, ఇదిగో కోర్టు ఆర్డరు అని ఒక ఆయన పట్టుకుని ఇచ్చాడు బిల్డరు.
హ్మ్. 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 హ్మ్.
ఏం కోర్టు ఆర్డరు? ఇక్కడ నేను అది చదువుతున్నా, ఈ లోపుగా అతను ఆవేశంలో నోరు జారేశాడు. కావాలని మా లాయర్తో మాట్లాడండి అన్నాడు. మంచిది మీ లాయర్కి కాల్ చేయండి అని చెప్పా.
హ్మ్.
ఈలోపు పగలగొట్టబాకండి అని చెప్పా.
హ్మ్.
లాయరు